Welcome to manachef. నేను మీ మాధవిని. ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే బంగాళాదుంప వేపుడులాగా కాకుండా పచ్చి కొబ్బరితోటి ఈరోజు నేను మీకు బంగాళాదుంప వేపుడు చేసి చూపిస్తాను. వేడి వేడి అన్నంలో ఈ bangaladumpa vepudu వేసుకొని తింటే అన్నం మొత్తం ఈ వేపుడుతోటే కడుపు నిండా తింటారండి, అంత బాగుంటుంది. చాలా సింపుల్ చేయడం, ఎలా చేయాలో చూడండి. ఈ బంగాళాదుంప కొబ్బరి వేపుడు చేసుకోవడానికి ఫస్ట్ ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ హాఫ్ కేజీ బంగాళాదుంపలు తీసుకున్నాను. పెద్ద సైజువి మూడు ఉన్నాయండి, హాఫ్ కేజీ దాకా ఉన్నాయి ఇవి. వీటిల్ని ఈ విధంగా తొక్క తీసేసి మూడింటికి నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకోండి. ముక్కలు వచ్చేసి మరీ చిన్న ముక్కలు కాదు, అలా అని మరీ పెద్ద ముక్కలు కాకుండా ఇలా మీడియంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని ఈ ఉప్పు నీటిలో వేసి పెట్టుకోండి. మామూలుగా అయితే ఉప్పు వేసుకోకపోయినా పర్వాలేదు, మామూలు నీళ్ళల్లో అయినా వేసి పెట్టుకోవచ్చు. ఇలా నీళ్ళల్లో బంగాళాదుంప ముక్కలు వేసుకోవడం వల్ల బంగాళాదుంప ముక్కలు అనేవి రంగు మారకుండా ఉంటాయి. అందుకని ఇలా నీళ్ళల్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో పోపు దినుసులు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను నేను. ఈ ఆవాలు చిటపట్లాడేంత వరకు వేయించాలి. ఇప్పుడు పోపు దినుసులు వేగిన తర్వాత దీంట్లో మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వేయించి, కరివేపాకు వేగింది అనుకున్న తర్వాత మీడియం సైజ్ రెండు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా లైట్గా వేగిన తర్వాత దీంట్లో బంగాళాదుంప ముక్కలు వేసి దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ వేయించుకోండి. రెండు నిమిషాల తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ వేయించుకున్నారనుకోండి, బంగాళాదుంప ముక్కలు బాగా వేగుతాయి, అంటే బాగా మగ్గిపోతాయి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా మాడకుండా బాగా ఎర్రగా వేగుతాయి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి. మీరు ఇలా మూత పెట్టుకోకుండా కూడా వేయించుకోవచ్చు. కాకపోతే అలా వేయిస్తే ఏమవుతుందంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగిపోయి మాడిపోయినట్లు అయిపోతాయండి. బంగాళాదుంప ముక్కలు వేగే లోపలికి ఉల్లిపాయ ముక్కలు మాడిపోయినట్లు ఉంటాయి. అందుకని ఈ విధంగా వేయించుకోండి. ఇవి వేగుతూ ఉంటాయి. ఈలోపు కొబ్బరి కారం కోసం ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, పచ్చి కొబ్బరి ముక్కలు మూడు టేబుల్ స్పూన్ల దాకా తీసుకుంటున్నాను. మీరు పచ్చి కొబ్బరికి బదులు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చండి, కానీ పచ్చి కొబ్బరితో టేస్ట్ వేరే ఉంటుంది, ఎండు కొబ్బరితో వేరే ఉంటుంది. దీంట్లోనే ఒక పది దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. అలాగే మూడు టీ స్పూన్లు కారం వేస్తున్నాను. మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి. నేనైతే మూడు టీ స్పూన్లు వేసాను. అలాగే నేను ఇక్కడ అన్ని పచ్చివే వేసానండి, ఏవి వేయించినవి కాదు. దీంట్లోనే కొద్దిగా ఉప్పు కూడా వేస్తున్నాను. ఆల్రెడీ మనం బంగాళాదుంప వేయించుకునేటప్పుడు ఉప్పు వేసాము, చూసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకోండి. మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి కారాన్ని పక్కన పెట్టుకోండి.
ఈలోపు బంగాళదుంప ముక్కలు కూడా బాగా వేగిపోయాయి చూడండి. ఉల్లిపాయ ముక్కలు కూడా మీకు ఎక్కడ మాడకుండా ఎర్రగా వేగాయి కదా. ఈ విధంగా వేగితే టేస్ట్ బాగుంటుంది. ఒక బంగాళదుంప ముక్కని ఇలా చేతితోటి నొక్కి చూస్తే అర్థమవుతుంది మీకు, బాగా మెత్తగా ఉడికిపోయింది. అలాగే కొద్దిగా వేగాయి కూడా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకునే కొబ్బరి కారాన్ని అంతా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి కలుపుకోండి. ఈ కొబ్బరి కారం వేసి కలిపేటప్పుడు ఫస్ట్ ముద్దగా అనిపిస్తుందండి. మీరు వేయించంగా వేయించంగా కొద్దిగా డ్రైగా అవుతుంది. అడుగంటకుండా చూసుకుంటూ బాగా కలుపుకోండి లో ఫ్లేమ్లో పెట్టి. అన్నీ పచ్చివే వేసాం కాబట్టి మనం కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు రెండు మూడు నిమిషాలు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, కొద్దిసేపు వేయించుకుంటే మీకు ఈ విధంగా లైట్గా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఇలా వేయించుకుంటే బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత దీంట్లో లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలిపేసుకుంటే పచ్చి కొబ్బరితోటి bangaladumpa vepudu రెడీ. వేడి వేడి అన్నంలోకి bangaladumpa vepudu వేసుకొని తింటుంటే అన్నం మొత్తం వేపుడుతోనే తింటారండి, అంత బాగుంటుంది. చపాతీలో కూడా తినొచ్చు మీకు నచ్చితే. ఒక్కసారి ట్రై చేసి చూడండి. రొటీన్గా చేసుకునే బంగాళదుంప వేపుడులాగా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి.